ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మాణం పూర్తయిన గృహాలను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి, ఎంఎస్ఎంఈ పరిశ్రమలను వర్చువల్గా ప్రారంభించిన సీఎం చంద్రబాబు నాయుడు తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహ నిర్మాణం పూర్తి చేసిన సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీన పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో నూతన గృహ ప్రవేశ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావుతో కలిసి గృహప్రవేశ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పాల్గొన్నారు. రాష్ట్రంలో మూడు లక్షల నిరుపేదల నూతన గృహప్రవేశ కార్యక్రమాల్లో భాగంగా చిలకలూరుపేటలోని లబ్ధిదారుల గృహప్రవేశాలను ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని కొత్తగా గృహములు మంజూరైన లబ్ధిదారులకు మంజూరు పత్రములు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కరోజే మూడు లక్షల నిరుపేదల ఇళ్ల గృహప్రవేశాల కార్యక్రమం నిర్వహిస్తుందని, ప్రతి నియోజకవర్గంలోనూ గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. కొత్తగా ఇండ్లు మంజూరు కొరకు లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా సంబంధిత గ్రామ సచివాలయం నందు జరపబడుచున్నదని తెలిపారు. భారత విద్యా వ్యవస్థకు పునాది వేయడంలో ముఖ్య పాత్ర పోషించిన మహనీయుడు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అని పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు పలువురు వక్తలు అన్నారు. ఈ నెల పదకొండవ తేదీన అబ్దుల్ కలాం ఆజాద్ జయంతిని జిల్లా కేంద్రమైన నర్సరావుపేట పట్టణంలోని ఘనంగా నిర్వహించారు. అంజుమాన్ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ సాగింది. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆజాద్ చిత్రపటానికి joint collector Suraj, D R O Murali ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో కూడా అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్థానిక యువతకు ఉపాధి కల్పన లక్ష్యంగా నియోజకవర్గానికి ఎంఎస్ఎంఈ సూక్ష్మ చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు పార్కు ఏర్పాటుకు అడుగుపడుతుంది. ఇప్పటికే మాచర్ల మండలం రాయవరం, వినుకొండ నియోజకవర్గంలో బొల్లాపల్లిలో పనులు జరుగుతుండగా ప్రస్తుతం నకరికల్లు మండలం గుండ్లపల్లి, దాచేపల్లి మండలం నడికుడిలో పారిశ్రామిక వాడలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదకొండవ తేదీన వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. త్వరలో నర్సాపేట మండలం కేసనపల్లి, చిలకలూరుపేట నియోజకవర్గం ఎడ్లపాడు, పెదకూరపాడు నియోజకవర్గం గారపాడులో శంకుస్థాపనలు చేయనున్నారు. మరోవైపు పార్కులో మౌలిక వసతుల కల్పనపై ఏపీఐఐసి దృష్టి సారించింది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. తన ద్వారా పల్నాడు జిల్లాకు పరిశ్రమలు రానున్నాయని, వెనుకబడిన మాచర్ల, బొల్లాపల్లి మండలాల వారికి పారిశ్రామిక పార్కులతో చాలా మేలు జరుగుతుందని, యువత వలసలకు అడ్డుకట్టపడుతుందని తెలిపారు. వందే మాతరం గీతం భారతీయులను ఏకతాటిపై నడిపిందని, నూట యాభై వసంతాల సందర్భంగా స్ఫూర్తిని కొనసాగిద్దామని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అన్నారు. ఈ నెల ఏడవ తేదీన నర్సాపేట పట్టణంలోని ఎస్ఎస్ఎన్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా వందే మాతరం నూట యాభై సంవత్సరాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. స్థానిక M L A Aravind Babu, D R O Murali, R D O Madhulatha, Palnadu జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఏలూరు శశికుమార్ తదితరులు పాల్గొని భారీ జాతీయ పతాకాన్ని ప్రధాన వీధుల్లో ప్రదర్శించారు.
గత నెలలో మోందా తుఫాన్ ధాటికి పల్నాడు జిల్లాలో పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వాగుల ఉధృతికి కట్టలు తెగిపోవడంతో లోతట్టు ప్రాంతాల్లో వరద భారీగా ప్రవహించి రాకపోకలు నిలిచిపోయాయి. జిల్లాలోని అన్ని మండలాలు ప్రభావితమయ్యాయి. తుఫాన్ తీరం దాటిన తర్వాత జిల్లాలో భారీ వర్షం నమోదైంది. ఈదురుగాలులతో కూడిన వర్షంతో చాలా గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పట్టణాల్లో లోతట్టు కాలనీలు నీట మునిగి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. జిల్లా కేంద్రాన్ని ముంచెత్తిన వరద నర్సరావుపేట పట్టణాన్ని పదేళ్ల తర్వాత వరద ముంచెత్తిందని, ప్రధానమైన సత్తెనపల్లి గుంటూరు మార్గాన్ని మూసివేయడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వెల్దుర్తి మండలం కొంగుడు చెట్టు తండాలో నలభై కుటుంబాలకు సంబంధించిన గృహాలు నీటకి మునగడంతో వారిని రెవెన్యూ, పోలీసు సిబ్బంది వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించి అప్రమత్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా పంట నష్టపోయిన రైతులకు వారి పంటను పరిశీలించి ప్రభుత్వానికి పంపామని, త్వరలోనే రైతులకు చెక్కులు కూడా పంపిణీ చేస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఓం నమ శివాయ నామస్మరణలతో ఈ నెల ఐదవ తేదీన కోటప్పకొండ ప్రాంతం మారుమోగింది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కోటప్పకొండ గిరి ప్రదక్షిణలకు భక్తులు పోటెత్తారు. కొండ దిగువన వినాయక ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి ప్రదక్షిణ మొదలుపెట్టారు. శివకుటుంబం విగ్రహం సమీప సాగర కాలువలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ నుండి కొండపైకి చేరుకొని త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆ రాత్రి జ్వాల తోరణ కార్యక్రమం నేత్రపర్వంగా సాగింది. మరిన్ని వార్తా విశేషాలతో డిసెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.